అందరికీ నమస్కారం. అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మనం ఒక అద్భుతమైన విశేషమైన అమ్మవారి రూపం గురించి మాట్లాడుకోబోతున్నామండి. అదేంటంటే నిమిషాంబిక అమ్మవారి ఆలయంలో ఈరోజు మనకు అమ్మవారు శ్రీ లలిత గౌరీ త్రిపుర సుందరి దేవి రూపంలో మనందరికీ దర్శనమిస్తున్నారు. ఈ రూపం గురించి మనకు వినగానే ఎంతో దివ్యంగా అనిపిస్తుంది కదా. మరి మొదటగా త్రిపుర సుందరి అంటే ఎవరు అని చూద్దాం. త్రిపుర సుందరి దేవి అంటే లలితా పరమేశ్వరి స్వరూపం. అందం, జ్ఞానం, శక్తి ఇవన్నీ కలిపిన దివ్య రూపం. ఇక గౌరీదేవి అంటే సౌందర్యం, మంగళం, శక్తి యొక్క ప్రతీక. అన్నీ కలిపి శ్రీ లలితా గౌరీ త్రిపుర సుందరి దేవి రూపంలో మనకు ఈరోజు నిమిషాంబిక అమ్మవారు ఆలయంలో దర్శనమిస్తున్నారు. అమ్మవారిని ఈ రూపంలో దర్శించుకోవడానికి చాలామంది భక్తులు అమ్మవారి దర్శనం కోసం వచ్చారు. ఇక్కడ చాలా క్రౌడీగా కూడా ఉంది. అంతేకాదండి, ఇలా దర్శనం చేసుకున్న వారు ఇంటికి వెళ్ళాక కూడా అదే శాంతి, శక్తి మనసులో నిలిచిపోయేలాగా ఉంటుంది. అందుకే అమ్మవారి గుడికి చాలామంది వస్తారు. అలాగే ప్రదక్షిణలు మాత్రం చాలా స్పెషల్గా ఇక్కడ చేస్తూ ఉంటారు. ఇక్కడ మీకు ఒక చిన్న క్వశ్చన్ అండి. త్రిపుర సుందరి దేవిని ఎందుకు సౌందర్య లక్ష్మి అని అంటారో మీకు తెలుసా? మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి. ఎందుకంటే ఆమెను చూసిన వారికి అంతరంగ సౌందర్యం, దైవభక్తి పెరుగుతాయి. మీరేమంటారు? మీరు కూడా ఈ దర్శనం చేసుకున్నారా? మీకు ఇలా వీడియోలో చూసినప్పుడు అమ్మవారి రూపం మీకు ఎలా అనిపిస్తుంది? కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. మరి ఈరోజు మనం చూసాం కదా, నిమిషాంబిక ఆలయంలో అమ్మవారు మనకి లలిత గౌరీ త్రిపుర సుందరి దేవి దర్శనం ఇస్తున్నారు. ఎంతో ప్రత్యేకమో, ఎంత దివ్యంగా ఉందో అమ్మవారిని కన్నుల పండుగ మనకి రెండు కళ్ళు సరిపోవన్నట్టు అమ్మవారి అలంకరణ ఉంది. అమ్మవారిని స్మరిస్తూ ఓం శ్రీ మాత్రే నమః, అలాగే ఓం శ్రీ నిమిషాంబిక మాతే నమః అంటూ భక్తులందరూ ప్రదక్షిణలు చేస్తున్నారు. మనం ఇక్కడ చూడొచ్చు. అలాగే అమ్మవారికి సంబంధించిన గాజులు, అలాగే అమ్మవారికి సంబంధించిన చీరలు కూడా ఇక్కడ మనకి స్టాల్స్ లాగా పెట్టారు. ఎవరైనా కొనాలనుకున్న వాళ్ళు, అమ్మవారి దీవెన పొందాలనుకున్న వాళ్ళు తీసుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. జై నిమిషాంబికా దేవి.